ఈరోజు ఐఎంఏ మహిళా విభాగం డాక్టర్ జి హేమలత గారు రాష్ట్ర అధ్యక్షురాలు యొక్క అధ్యక్షతన ఈ రోజున ఐఎంఏ హాల్లో జరిగిన శరీరదానం మీద, అవయవదానం మీద అవగాహన సదస్సుకి ఎంతోమంది మానవతావాదులు, సమాజం కోసం ఏదో ఒకటి చేయాలనే తపనున్న వ్యక్తులు ఈ సమావేశానికి వచ్చారు. నేటి తరానికి ప్రతినిధులైన ఇంతమంది అమ్మాయిలు కూడా, విద్యార్థులు కూడా రావటం చాలా సంతోషాన్ని అనిపించింది. ఎందుకంటే మరణం అనేది ఫుల్ స్టాప్ కాదు, కామా మాత్రమే. మరణం తర్వాత కూడా జీవితం ఉంది. మరణించినా జీవించండి. మన అవయవాలు దానం చేసి ఒక 10 మందిలో పునర్జీవితం అవుదాం. అట్లాగే న్యాచురల్గా చనిపోతే మన పార్థివ దేహాన్ని కాబోయే వైద్యులకి, వైద్యరంగ పరిశోధనలకి ఒక సైలెంట్ టీచర్గా మనం ఉపయోగపడతాం. ఒక పరిశోధనాగారంగా, ఒక విజ్ఞాన గ్రంథంగా, ఒక బోధనోపకరణంగా ఉపయోగపడతామని ప్రజలు మోటివేట్ చేస్తూ గత 20 సంవత్సరాలుగా శరీర అవయవదాతల సంఘం పనిచేస్తుందండి. సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తరపున పేద విద్యార్థులు చదివించడం, రెండో పక్కన ఈ శరీర అవయవదాన ఉద్యమాన్ని నిర్మించడం మేము చేస్తున్నాం. ఈ anantapur అనేక పర్యాయాలు వచ్చాను. లాస్ట్ మంత్ కూడా జేఎన్టీయూలో అద్భుతమైన మీటింగ్లు ఏర్పాటు చేశారు అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీలో. అప్పుడు కూడా డాక్టర్ హేమలత గారు ఆ సమావేశంలో.
నేత్రదానం, శరీరదానం మరియు అవయవదానం, ఈ నాలుగు చాలా గొప్ప దానాలు. ఇవి వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకు మనం ఎంతో జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతాము. అది ఇచ్చిన వాళ్ళు వాళ్ళకి మరణం అనేది ఉండదు. వాళ్ళ మరణం అజరామరణం, చిరస్మరణీయం. వాళ్ళు వేరే వాళ్ళు బతికి ఉన్నట్ల అర్థం అనమాట. ఇప్పుడు మనం అందరం కూడా రక్తదానం చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఒకప్పుడు అబ్బాయిలు మాత్రమే రక్తదానం చేసేవాళ్ళు. మొన్న మేము చేసిన ఒక ప్రోగ్రాంలో అబ్బాయిల కన్నా ఎక్కువ మంది అమ్మాయిలే రక్తదానం చేశారు. ఆ రక్తాన్ని అంతా కూడా మేము తలసీమియా ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే చనిపోయిన తర్వాత ఇప్పుడు చాలా మంది మన గవర్నమెంట్ హాస్పిటల్లో నేత్రదానం చేస్తూ ఉన్నారు. అంత బాధలో కూడా మా నేత్రాన్ని తీసుకోండి అని చెప్పేవాళ్ళు ఇప్పుడు చాలా మంది, చాలా ఎక్కువ మంది ఉన్నారు. అనుకోని కారణాల వల్ల బ్రెయిన్ డెత్ అయితే ఆ బ్రెయిన్ డెత్ అయిన వాళ్ళు వాళ్ళ శరీరాన్ని ఒక 8 మందికి ఇచ్చి వాళ్ళకి మళ్ళీ కూడా అంటే వేరే పెద్ద పెద్ద డిసీజెస్ తో బాధపడే వాళ్లకు ప్రాణాల్ని నిలిపిన వాళ్ళు అవుతూ ఉన్నారు.
ప్రాణదానం.
చనిపోయిన తర్వాత మన శరీరాన్ని మట్టిలో కలపకోకుండా మనము వైద్య విద్యార్థుల విజ్ఞాన సముపార్జన కోసము గవర్నమెంట్ హాస్పిటల్లోని ఎనాటమీ డిపార్ట్మెంట్కి ఇవ్వడం ద్వారా వైద్య విద్యార్థులకు విజ్ఞానాన్ని పెంపొందించిన వాళ్ళం అవుతాము. ఈ రోజు ఈ కార్యక్రమం ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ రోజు ఒక 30 మంది తన శరీరాన్ని మరణం తర్వాత మా గవర్నమెంట్ హాస్పిటల్ ఎనాటమీ డిపార్ట్మెంట్కి ఇవ్వడానికి అందరూ ఒప్పుకున్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇలాంటి కార్యక్రమంలో మా అమ్మ ఇక్కడ రావడం, మా అందరినీ ప్రోత్సహించడం మేము ఎప్పటికీ మరువలేము. ఆమె మాకు ఎంత స్ఫూర్తి అంటే తనను చూసి మేము కూడా ఇలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాము. నా లైఫ్లో ఫస్ట్ టైం నేను కూడా రక్తదానం చేశాను అమ్మని స్ఫూర్తిగా తీసుకొని. అలాగే నా శరీర దానాన్ని, అవయవదానాన్ని కూడా నేను ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాను. మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ప్రోగ్రామ్ చేశాము. ఆ ప్రోగ్రాంలో మా హాస్పిటల్లోని డాక్టర్స్, సిస్టర్స్ దాదాపుగా 600 మంది రిజిస్టర్ అయ్యారు. ఇలాంటి కార్యక్రమాలు మునుముందు ఎన్నో జరుపుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.